నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ప్రేమలేఖ అనే చక్కటి కథని విందామండి. ఈ కథ 1991 జనవరిలో ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమిటి, సినిమాకి టికెట్లు దొరకలేదా? అలా పెను చీకటాయే లోకం అన్నట్టుగా కూర్చున్నావు? తన రాకను కూడా గమనించకుండా ఎటో చూస్తూ పరధ్యానంగా కూర్చున్న అరవిందను వేళాకోళంగా అడిగాడు భాస్కర్. పక్కింటి వాళ్ళకి చుట్టాలు వచ్చి పడ్డారు, సినిమా ప్రోగ్రాం మానుకున్నాం. నేను నా ఫ్రెండ్ రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను చెప్పింది అరవింద. ఏమిటి పాపం తనకేమైనా? ఏమీ కాలేదు, నిక్షేపంలా ఉంది, పెళ్లి నిశ్చయమైంది, మంచి సంబంధం, అదృష్టవంతురాలు అంది. అయితే నీకు విచారం దేనికో, నువ్వేం వెనకబడిపోలేదుగా, నీకు ఓ 6 నెలల ముందే అయ్యిందిగా అన్నాడు. నాకు తక్కువైందేమిటో ఈరోజే అర్థమైంది. నేను వెళ్ళేసరికి రమ్య మంచం మీద బోర్లా పడుకుని చెంపకు చెయ్యానిచ్చి ఉత్తరం చదువుకుంటోంది అంది. అంతేనా? కాళ్ళు రెండు కొంచెం పైకెత్తి మెల్లగా కదిలిస్తూ ఉంటే పచ్చని పాదాలపై వెండి మువ్వల పట్టీలు తెల్లగా మెరిసిపోతున్నాయి కదూ, అవునా అన్నాడు. మీరెప్పుడు చూశారు? ఆ మాత్రం దానికి చూడాలా? నీ వర్ణన వరుస క్రమాన్ని బట్టి చెప్పానంతే. అవును, నవలలు కానీ రాయటం మొదలుపెట్టావా? ఉత్తరం చదువుకుంటోంది అని చెప్పడానికి అంతలా సాగదీసి చెప్తున్నావు అన్నాడు భాస్కర్. దాన్ని సాగదీయటం అనరు, కళ్లకు కట్టినట్టుగా వర్ణించటం అంటారు. మీకు అస్సలు రసహృదయం లేదు, విసుక్కుంది. ఎవరి హృదయంలోనైనా రక్తమే ఉంటుంది, రసం సాంబారు ఉండవు. ఇంతకీ నీ మొహారం ఇంత ముడుచుకుపోవటానికి గల కారణం సెలవి మహారాణి, నన్ను చంపకుండా అన్నాడు. ఆ దారిలోనే ఉన్నాను. అది ఉత్తరం చదువుకుంటూ ఉంటే నేను వెళ్ళి పక్కన నిలబడ్డానా, తనకు 5 నిమిషాల వరకు తెలియలేదు అంది. ఆహాహా, కళ్ళు తెరిచి నిద్రపోతుందా? కొందరు అంతేలే, పుస్తకం ఎదురుగా పెట్టుకుని నిద్రపోతారు. ఆపండి మీ నవ్వు, నిద్రపోవటం లేదు. అంత తన్మయత్వంతో చదువుకుంటోందా ఉత్తరాన్ని. ఇప్పట్లో ముహూర్తాలు లేవుగా, 3 నెలల తర్వాత పెళ్లి జరుగుతుందిట. వారిద్దరి మధ్య ఉత్తరాలు నడుస్తున్నాయండి అంది. నడవని పరుగులు పెట్టని తప్పేం లేదు, మధ్యలో నీకొచ్చిన ముప్పేమిటో చెప్పు తల్లి అన్నాడు భాస్కర్. ఏమండి, మీరు ఓ ప్రేమ లేఖ రాయాలి.
అతనికి పోటీగా నేనెందుకు రాయటం? అయినా పెళ్ళైన వాణ్ణి, పెళ్లి కుదిరిన అమ్మాయికి ప్రేమలేఖ రాయటం తప్పు కాదు. మహాప్రభో, మిమ్మల్ని రాయమంటుంది నాకు. చచ్చా, మనకు పెళ్ళైపోయిందిగా, అయితేనేం ప్రేమ ఉండదా? మాటలతో పని ఉండదు, నేను చేతల మనిషిని. చూడు, నా మనసులోని ప్రేమ ఎప్పుడూ చేతుల్లోకి ఎలా ప్రవహిస్తూ ఉంటుందో. ముందు చేతులు తీయండి, చెప్పేది కాస్త వినండి. నేను ఓ అందమైన ప్రేమ లేఖ అందుకోవాలి, అదొక అపురూపమైన అనుభూతిగా నా మనసులో నిలిచిపోవాలి అంది. వాళ్ళ దురదృష్టం కొద్దీ 3 నెలల వరకు ముహూర్తాలు లేవు కాబట్టి ఉత్తరాలతో తంటాలు పడుతున్నారు. మనకు ఆ గొడవ లేకుండా నిశ్చయమైన 10 రోజులకే పెళ్ళున పెళ్ళైపోయిందిగా. అప్పటి నుండి ప్రతి రాత్రి వసంతరాత్రిలా గడిచిపోతోందిగా అన్నాడు భాస్కర్. నేనేమన్నా కాదన్నానా? విడాకులు కావాలన్నానా? మొగలి పూలాగాలి ముత్యాల వానలా మురిపించే ఓ ప్రేమలేఖ కావాలన్నాను, అంతేగా అంది అరవింద. నాకసలు ఉత్తరాలు రాసే అలవాటే లేదు. యూనివర్సిటీలో ఉండగా నా ఉత్తరం వచ్చిందంటే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడిపోయేవాళ్ళు తెలుసా అన్నాడు. ఏం, ఎందుకని? జబ్బు చేస్తేనో డబ్బు కావాల్సి వస్తేనో తప్ప రాసేవాణ్ణి కాదుగా మరి. సరేలేండి, అలాంటి ఉత్తరం కాదు, మళ్ళా మళ్ళా చదువుకునేటట్టు ఉండాలి. నా ఉత్తరం ఎవరైనా సరే మళ్ళా మళ్ళా 4-5 సార్లు చదవాల్సిందే. మొదటిసారి నా రైటింగ్ అర్థం కాదులే అన్నాడు భాస్కర్. అలా హడావుడిగా కాకుండా తీరుబడిగా కూర్చుని అందమైన ఆలోచనల్ని అక్షరాల్లో పొదిగి అరవింద్ అంటూ ఉండగానే, నీ గుండెల్లో ఒదిగిపోవటం తెలుసు కానీ ఆ పొదకటం ఏమిటో నా చేత కాదు. ఎందుకు చేత కాదు? మహారాజులా వస్తుంది. రహస్యాలేం లేవులే చదువు అంటూ రమ్య ఆ ఉత్తరాన్ని నాకు ఇచ్చి నన్ను చదవమంది. అతనెంత బాగా రాశాడనుకున్నారు? పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాక అతన్ని ఓ ఫ్రెండ్ అమ్మాయి ఎలా ఉంటుంది అని అడిగాడట. అతను ఉత్తరంలో ఆ విషయం చెప్తూ ఏం రాశాడో తెలుసా? చూపించటానికి నీ ఫోటో లేదు, నీ అందాన్ని మాటల్లోకి అనువదించగలిగేంత భాష నాకు లేదు, అయినా చిన్న ప్రయత్నం చేశాను. పేరు మాత్రమే కాదు, రూపం కూడా రమ్యాతి రమ్యం. ఆ అధరాల సంగతి నాకు తెలియదు కానీ మాటలు మాత్రం మధురాతి మధురం. ఇక ఆ మానసం నవ్య భావాల రసరమ్య కావ్యం అని చెప్పానంటూ రమ్య భార్యగా లభించటం తనకెంతటి అదృష్టమో, వాళ్ళ భావి జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో అదంతా 4 పేజీల నిండా వర్ణించాడు. కళ్ళెంత చేసుకుని చెప్పింది అరవింద. హతోస్మి, ఆ ఉత్తరాన్ని కంటతా కూడా పట్టేశావా? పరీక్షల్లో అయినా టెక్స్ట్ బుక్స్ అంత ఏకాగ్రతగా చదివి ఉండవు. అతనెవరో అబద్ధాలు చెప్పటంలో నెంబర్ 1లా ఉన్నాడే అన్నాడు భాస్కర్. ఇందులో అబద్ధమేముంది? రమ్య బాగానే ఉంటుందిగా. అది సరే, పెళ్లి చూపుల తతంగం గంట సేపట్లోనే మనసులోని నవ్యభావాలను దివ్యదృష్టితో కనిపెట్టేసినట్టుగా మాట్లాడటం అబద్ధం కాదు.
అలా అందంగా వర్ణించడమే కవిత్వం అంటే అంది అరవింద. అయితే అది నా చేత కాదులే, నాకు చిన్నప్పటి నుండి కూడా అబద్ధాలు చెప్పడం అంతగా అలవాటు కాలేదు అన్నాడు. అందమైన పోలికలతో చెప్తే అబద్ధం ఎలా అవుతుంది? ఉదాహరణకి మీరు నాకు ఉత్తరం రాస్తూ మన పెరట్లో విరిసిన గులాబీ పువ్వును చూస్తూ ఉంటే నీ నవ్వు మొహమే గుర్తుకొస్తోంది అని రాశారనుకోండి అంది. మన పెరట్లో గులాబీ మొక్క ఎక్కడుందో, భూతం లాంటి పెద్ద చింత చెట్టేగా ఉంది, దానితో నిన్ను పోల్చటం అంత సమంజసంగా ఉంటుందా? కర్మ కర్మ, ప్రేమలేఖలో ఎవరైనా సన్నజాజులు సిరివెన్నెల అంటూ రాస్తారు గాని చండాలంగా చింత చెట్టు చిరుతపులి అంటారా? విసుగ్గా అంది. ఏం రాయాలో ఎలా రాయాలో నేర్పించటానికి ఇలా అవస్థపడే బదులు నువ్వే రాసుంచితే కాపీ తీసి అవసరమైనప్పుడు పోస్టు చేస్తా, సరేనా అన్నాడు భాస్కర్. నేను వేళకోళంగా చెప్పటం లేదు విసుక్కుంది. నేను కూడా ఏమా సీరియస్గానే చెప్తున్నాను అన్నాడు భాస్కర్. రమ్యని అదృష్టవంతురాలని ఎందుకన్నానో తెలుసా? అతను ఆస్తిపరుడు, ఉద్యోగస్తుడు అయినందువల్ల కాదు, కేవలం అంత అందమైన ప్రేమలేఖను అందుకోగలిగే థ్రిల్లును పొందుతున్నందుకే అంది. పెళ్లికి ముందే అడుగుంటే నేను ఆనందంగా ఒప్పుకునేవాణ్ణేమో అన్నాడు భాస్కర్. పెళ్ళయ్యాక రాసుకుంటేనే క్షేమకరము ఆరోగ్యకరము అంది. నాకు బాధాకరము, ఆకలేస్తోంది, ఇకనైనా ఈ ప్రేమలేఖల గోల ఆపవా బాలా? నా ముచ్చట తీరుస్తానని మాటివ్వరాదా నాథా అంది. ఏ పట్టు చీర మీదో ముచ్చటపడి కావాలని పట్టుబడితే పరిగెట్టుకెళ్ళి కొని తెచ్చేవాణ్ణి, కానీ ఇదేమిటి? పట్టు చీర అయితే నేనే వెళ్ళి కొనుక్కోగలను, కానీ ప్రేమలేఖ అలా కాదే, మీరే రాయాలిగా. ఇదిగో నీ ధోరణి చూస్తూ ఉంటే నేను కాదంటే ఇరుగు పొరుగునైనా అడిగేటట్టున్నావు. అవసరం వచ్చినప్పుడు కదా అలాగేలే, వాగ్యుద్ధంలో అలసిపోయి రాజీకొచ్చేస్తూ అన్నాడు భాస్కరం. మంచివారు మావారు, నా మాటే వింటారు అంటూ సుతారంగా ఓ ముద్దు పెట్టేసి వడ్డన చేయటానికి వంటగదిలోకి పరిగెత్తింది అరవింద. ఆ రోజు అరవింద మనసులో మొలకెత్తిన కోరిక రోజు రోజుకి చిలువలు పలవలు వేసి మహావృక్షమై కూర్చుంది. అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురుచూస్తోంది. అమ్మగారిల్లు అత్తగారిల్లు రెండూ అక్కడికి దగ్గరగా ఉన్న పల్లెటూళ్ళు. 10 రోజులుండే అవసరం ఉండదు. పొద్దున్న వెళితే సాయంకాలానికి వచ్చేస్తుంటారాయే. అందుకే 2 నెలల తర్వాత అరవింద ఓ అవకాశాన్ని కల్పించుకుంది. ఆ ఊళ్ళోనే పనిచేస్తున్న అరవింద అన్నయ్యకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. అరవింద వదిన పార్వతికి 3వ నెల, 2 ఏళ్ల చంటి పిల్లుంది. సామాను అది సర్దుకోవటానికి ఎవరైనా సాయంగా వెళ్తే బాగుంటుందని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటే అరవింద తనే వెళ్తానని ప్రయాణం కట్టింది.
భాస్కరం వద్దన్నా విసుక్కున్నా వినిపించుకోలేదు. తన కోరిక తీరే అవకాశం దొరికిందనే మహోత్సాహంలో ఉంది మరి. విధి లేక అంగీకరించిన భాస్కరం వెళ్లే రోజున ఎన్నాళ్లకొస్తావు అని అడిగాడు. వారం తర్వాత ఎప్పుడు మీ ఉత్తరం అందితే అప్పుడే వచ్చేస్తాను, గుర్తుపెట్టుకోండి హెచ్చరికలా చిరునవ్వుతూ అంది. అబ్బా, అక్షరాల్లో ప్రేమని పొదగటం నా చేత కాదని చెప్పానా అన్నాడు. మనసులో ప్రేమ ఉంటే మాటల్లోకి అదే వస్తుంది అంది. ఆ వస్తుంది. మనసులో ఉప్పొంగే ప్రేమను అక్షరాల బిందెలతో కాగితాలపై కుమ్మరించి ఓ గోతంలో కుక్కి పార్సిల్ లారీలో పంపిస్తాను. చదువుకుంటూ జీవితం అంతా అక్కడే ఉండిపో అన్నాడు కోపంగా. అంత కోపమైతే ప్రయాణం మానేస్తానులేండి. కోపం కాదు, బాధ. నిన్ను విడిచి ఎలా ఉండాలా అని. ఏం పర్వాలేదు, బాగానే ఉండొచ్చు. విరహం కూడా సుఖమే కదా. నిరతము చింతన మధురం కాదా అన్నారు. విరహం కూడా సుఖమేనని ఆ కవిగారు ఏదైనా ద్వంద్వార్థంతో అన్నాడేమోనని నాకు ఒక డౌటు. కానీ నేను శ్రీరామచంద్రుడు లాంటి వాణ్ణి కదా అన్నాడు భాస్కర్. అదే కదా నాకు గర్వకారణం అంటూ చూపులతోనే చుంబించేసి హుషారుగా వీడ్కోలు తీసుకుంది అరవింద. అక్కడికి వెళ్ళాక ఓ వారం రోజులు హడావుడిగా గడిచిపోయాయి. ఆ తర్వాత రోజులు నెమ్మదిగా నత్తనడకన నడుస్తున్నట్టుగా అనిపించసాగాయి. ఇక రోజంతా ఆ రాబోయే ప్రేమలేఖ గురించి ఎదురు చూడటం, ఏ విధంగా రాస్తాడోనని రకరకాలుగా ఊహాగానాలు చేయటం, అదే అరవింద దినచర్యగా మారింది. రమ్యకు అతను రాసినట్లుగా తన గురించి అయితే ఏమని రాయొచ్చు? పేరు మాత్రమే కాదు, రూపము అరవిందమే, మాటల్లో మకరందమే, మనసు మధుర సుధాతరంగమే. ఓహ్, అలా రాస్తే ఎంత బాగుంటుంది. కానీ అలా కుదరదుగా. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాడు కాబట్టి అమ్మాయి ఎలా ఉందని అడిగితే ఇలా చెప్పానంటూ రాశాడు. కానీ తమకు పెళ్ళయింది కాబట్టి అలాంటి అవకాశం లేదు, ఇంకోలా రాయాలి. అరవింద, అందమైన నీ రూపం మరీ మరీ గుర్తుకొచ్చి నన్ను అల్లరి పెట్టేస్తోంది. నీ గురించిన ఆలోచనలు మనసులో మధురమైన అలజడిని రేపుతున్నాయి అంటూ రాస్తాడేమో. ఆలోచిస్తూ ఉంటే తనకే ఇలాంటి మంచి మంచి పదాలు స్ఫురిస్తున్నాయి. భాస్కర్ అయితే ఇంకా మంచి పదాలతో మధురంగా రాయగలడు. తనకంటే ఎక్కువగా ఎప్పుడు పుస్తకాలు చదువుతూ ఉంటాడుగా. తన అందం గురించిన ప్రశంసలతో తమ జీవితంలోని మధుర స్మృతులను గుర్తు చేస్తూ, విరహవేదనను వెల్లడిస్తూ భాస్కర్ రాసే ప్రేమలేఖ కోసం ఆరాటంగా ఎదురుచూస్తోంది అరవింద. 10వ రోజున ఉత్తరం రాలేదు. కానీ అత్తగారు వచ్చింది. ఆమె ఊరు నుండి వచ్చి వండి పెట్టడానికి భాస్కర్ దగ్గరే ఈ 10 రోజులుగా ఉంటుంది. కూతురికి ఎవరో పెళ్లి సంబంధం చెప్తే ఆ వివరాలు కనుక్కోవటానికి బంధువుల ఇంటికి వరంగల్ రావాల్సిన పని పడింది. అక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళి అరవిందను కూడా వెంట పెట్టుకుని రమ్మని భాస్కర్ పురమాయించాడట. తనేమొద్దామనుకుంటే ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతున్నందున ఇంకా 10 రోజుల వరకు సెలవు పెట్టడానికి వీల్లేదుట.
విషయం వినగానే అరవిందకు ఒళ్ళు మండుకొచ్చింది. తను ఏ కోరిక కోసం ఈ ఎడబాటును కోరి తెచ్చుకుంది? అంతగా అన్నిసార్లు చెప్పినా సరే లక్ష్యం లేనట్లుగా తీసుకురమ్మని తల్లిని పంపిస్తాడా? తనకి మాత్రం అభిమానం లేదా, పట్టుదల లేదా? అందుకే అత్తగారికి నిష్కర్షగా చెప్పేసింది. భోజనానికి ఇబ్బందేం లేదుగా, నేను వచ్చేదెప్పుడో ఆయనకు చెప్పే వచ్చాను, ఇప్పుడు రాను అంది. కారణమేమిటో సరిగ్గా అర్థం కాకపోయినా ఏదో ఉందని గ్రహించి తనకెందుకులే అనుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. తనకి పట్టుదల ఉందని అర్థమై ఇక తప్పకుండా ఉత్తరం రాస్తాడని అత్తగారు వెళ్ళిన మూడో రోజు నుండి ఎదురు చూడటం మొదలుపెట్టింది. అరవింద అంచనా తప్పలేదు. ఆ రోజే ఉత్తరం వచ్చింది. అరవింద బ్రహ్మానంద భరితురాలైపోయింది. తన కోసం నందనవనం నుండి జారి వచ్చిన ఏ దేవ పారిజాతము అన్నంత అపురూపంగా ఆ ఉత్తరాన్ని అందుకుంది. తీరిగ్గా చదువుకోవాలని గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుని ఉత్తరం విప్పింది. ఎదురు చూసినట్లుగా 4 పేజీల ఉత్తరం లేదు సరికదా, 4 అంటే 4 లైన్లున్నాయి. ఏయ్ మొద్దు, నీకసలు బుద్ధుందా? నా సహనానికైనా ఓ హద్దంటూ ఉందని తెలుసా? అమ్మతో తిండికేం ఇబ్బంది లేదుగా అన్నావుట. ఎవరైనా పెళ్లి చేసుకునేది తిండి కోసమా, తోడు కోసమా? నిరతము చింతన మధురంగా ఉంటుందని చెప్పి వెళ్ళావు గానీ నాకేం మధురంగా లేదు, చాలా దుర్భరంగా ఉంది. పైగా ఈ నిరతము చింతనతో ఆఫీసులో తప్పులు ఎక్కువ చేసి చిక్కుల్లో పడుతున్నాను. నువ్వు వెంటనే వచ్చి నా చింతనను అంతం చేయకపోతే నన్ను మెంటల్ హాస్పిటల్లోనే కలుసుకోవలసి వస్తుంది. జాగ్రత్త, ఆ పైన నీ ఇష్టం మరి. ఇట్లు ప్రేమలేఖ కారణంగా అరవిందానికి దూరమై విరహానికి గురైన మందభాగ్యుడు భాస్కరం. ఇదా తనెంతో ఆరాటంతో ఎదురు చూసిన మధురమైన ప్రేమలేఖ. ముద్దు అట ముద్దు, ఇలా పిలుస్తాడా? ఆహా, ఎంత అందమైన పిలుపు! ఉత్తరాన్ని కోపంతో ఓ మూలకు విసిరికొట్టి దుఃఖంతో దిండులో తలదాచుకుంది. ప్రేమలేఖ రాస నీకంది ఉంటది. సమయం సందర్భం తెలిసినట్లుగా రేడియోలో పాట మొదలైంది. అందింది అందింది, మొహం వాచిపోయేలా. తనను ఎవరో కవ్విస్తున్నట్టుగా ఉక్రోష పడిపోయి విసుక్కుంటూ విసురుగా రేడియో కట్టేసింది. అప్పుడే అటుగా వచ్చిన అరవింద వదిన పార్వతి, ఉత్తరం భాస్కరం దగ్గర నుండేనా, రమ్మని రాశాడా అంటూ యథాలాపంగా అడిగింది. రమ్మని రాస్తే నేను పరిగెట్టుకుని వెళ్ళిపోవాలా? నేను అసలు వెళ్ళను అరిచినట్లుగా జవాబిచ్చింది అరవింద. విస్తుపోయి చూసింది పార్వతి. ఆమె కోపం ఎవరి మీదో, ఆ కోపం ఎందుకు అర్థం కాలేదు. కాసేపు ఉంటే శాంతించి తనే చెప్తుందిలే అనుకుంది. క్రింది పోర్షన్లో మా అమ్మగారు పిలుస్తున్నారు, వెళ్ళి ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళిపోయింది. ఇన్నేళ్ల జీవితంలోనూ అరవిందకు ఇంత ఆశాభంగం ఎప్పుడూ కలగలేదు. తన కోపాన్ని తెలియచేయటానికైనా వెళ్ళకూడదని మనసులోనే తీర్మానించుకుంది గట్టిగా.
అదసలు ఉత్తరంలా ఉందా? తిట్లు, శాపనార్థాలు, హెచ్చరికలు. దీనికోసమైనా కోరి తెచ్చుకుని ఈ ఎడబాటును భరించింది. కళ్ళు తుడుచుకుంటూ చల్లగాలికి బాల్కనీలోకి వచ్చి నిలబడింది. 2 నిమిషాలు గడిచాక అటుగా వీధిలో వెళ్తున్న రమ్య కనిపించింది. అరవింద్ ఆశ్చర్యంతో, ఏ రమ్య ఆగు అంటూ కేక పెట్టి హడావుడిగా క్రిందకు దిగి గేటు దగ్గరకు పరుగును వెళ్ళింది. నేను అన్నయ్యకు ట్రాన్స్ఫర్ అయితే 10 రోజుల క్రితం ఇక్కడికి వచ్చాను, నువ్వేమిటి ఇక్కడున్నావు, ఎప్పుడొచ్చావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది అరవింద. మా బాబాయ్ నాకు ఉద్యోగం చూస్తే వచ్చి చేరాను వారం క్రిందట, ప్రస్తుతం వాళ్ళింట్లోనే ఉంటున్నాను అంది రమ్య. అదేమిటి పెళ్ళికి ఇంకా ముహూర్తాలు పెట్టలేదా? పెళ్ళి క్యాన్సిల్ అయింది అరవింద, నిర్జీవంగా నవ్వింది రమ్య. తప్పు ఇరువైపులా ఉందనుకో, వాళ్ళు అడిగినంత మేము ఇవ్వగలమని వాళ్ళు అనుకున్నారు. మేము ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ అడగరని మా వాళ్ళు అపోహపడి నిశ్చయం వరకు వచ్చేశారు. ఆ పైన వివరంగా మాట్లాడుకునేసరికి వాళ్ళు మాకు అందరని అర్థమైంది. అతను కూడా పెద్దవాళ్లకు ఎదురు చెప్పలేనంటూ చెప్పేశాడు. అదేమిటి అంత ఇష్టంగా అన్ని ప్రేమలేఖలు రాశాడు? అవి ప్రేమలేఖలు కావు, అతని భాషా పాండిత్యాన్ని ప్రదర్శించే ఉత్తరాలు మాత్రమే. మనసు లేని మాటలకు విలువే ఉంటుంది. అందుకే ఆ ఉత్తరాలను చింపి పడేసి వ్యాపకం ఉంటే మనసు కుదుట పడుతుందని చిన్నదైనా సరే వచ్చి ఉద్యోగంలో చేరాను. మా వాళ్ళు మళ్ళా వాళ్ళ ప్రయత్నాలు మొదలుపెట్టారనుకో, విరక్తిగా నవ్వుతూ అంది రమ్య. అరవిందకు షాక్ తగిలినట్లుగా ఉంది. ఊహాలోకంలో విహరిస్తున్న తన రెక్కలను ఎవరో నిర్దాక్షిణ్యంగా కత్తిరిస్తే దబ్బున నేల మీద పడి దిమ్మెరపోయినట్టుగా అయిపోయింది. ఈరోజు ఆలస్యమైంది, ఉంటావుగా, నేను మళ్ళీ తీరిగ్గా వస్తాలే అంది రమ్య. లేదు లేదు, నేను ఈరోజే వెళ్ళిపోతున్నాను, మళ్ళా వచ్చినప్పుడు కలుస్తాలే అంటూ కలలో నుంచి మెలకు వచ్చిన దానిలా తెప్పరిల్లి ఇంట్లోకి వచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సూట్ కేసు సర్దుకోవటం మొదలుపెట్టింది. అప్పుడే వచ్చిన పార్వతికి నవ్వు మొహంతో చెప్పింది, వదినా అన్నయ్య రాగానే నేను ఈ రాత్రి ట్రైన్కి వెళ్తాను అంది. ఒక్క అరగంటలోనే ఎంత మార్పు ఏమిటి? ఆశ్చర్యంగా చూసింది పార్వతి. కోపం తగ్గి మామూలుగానే ఉందిగా అని స్థిమితపడింది. అరవింద మూలకు విసిరికొట్టిన ఉత్తరాన్ని తీసి సరిచేసింది. తన చుట్టూ చేతులు బిగించి, నీకేం తెలియదు, ఒట్టి మొద్దువి అంటూ భాస్కర్ ముద్దు ముద్దుగా విసుక్కునే సందర్భాలు గుర్తుకొచ్చాయి. అవును, తను నిజంగా ముద్దే, మనసులో మురిపంగా అనుకుంది. ఈ ఉత్తరంలో అందమైన భాష లేదు, అయితేనేం ప్రేముంది, మనసుంది, నా కోసం తపనుంది, నాకీ ప్రేమలేఖ చాలు. సూట్ కేసులో ఆ ఉత్తరాన్ని జాగ్రత్తగా దాచుకుంటూ తృప్తిగా ఆనందంగా అనుకుంది అరవింద. అలా అనుకోగానే ఆమె మనసులో అప్పుడు మొదలైంది, మొగలి పూలాగాలి ముత్యాల వాన.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.